హే గాయ్స్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. అదేమిటో కాదు, కోడిగుడ్డు కారం. ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి. మనం తెల్లగడ్డ కారం ఎలా చేసుకుంటామో అలా ఇందులో నేను ఎగ్స్ వేసాను. 7 ఎగ్స్ తీసుకున్నానండి. 7 ఎగ్స్ అంటే కొంచెం ఫ్లవర్ షేప్లో వస్తుందని 7 ఎగ్స్ తీసుకున్నాను. ఇందులో వచ్చి పొట్టు తీసుకొని తెల్లగడ్డలు, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి మొత్తం గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ అనేది వేయబడలేదు. చూడండి ఎంత చక్కగా గ్రైండ్ అయిపోయిందో. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక పక్కకు తీసేసుకొని ఆనియన్ చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఆనియన్స్, కరివేపాకు చాలా చిన్న చిన్నగా చాప్ చేసేసుకోవాలి. నాకు కరివేపాకు చాలా చిన్నవిగా ఉన్నాయి కాబట్టి నేను చాప్ చేయలేదు. ఇవి కొంచెం గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఏం లేదండి, చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్. అసలు మనకి జలుబు చేసినప్పుడు కానీ, లేదు వర్షం పడేటప్పుడు, క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఏదైనా హాట్గా చేసుకోవాలనిపిస్తే ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే సింపుల్ రెసిపీ, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ చేసుకుంటారు. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మొత్తం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, మరీ ఎక్కువ ఏముండదు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కారం మీకు 1 టేబుల్ స్పూన్ సరిపోదనుకుంటే 2 టేబుల్ స్పూన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్స్ అయితే మొత్తం నేను కట్ చేసేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ని అందులో వేసేయాలి. లేదు మేము ఎగ్ ఎగ్గుగానే వేసుకుంటామంటే ఘాట్లు పెట్టుకొని ఎగ్ ఎగ్గుగా కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ. ఈ రెసిపీని పక్కా ట్రై చేయండి. ఫస్ట్ మనం ఎగ్స్ వైట్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎల్లో బాల్స్ కూడా వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సింపుల్ రెసిపీ అండి, ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇలా మొత్తము ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. సింపుల్ రెసిపీ అండి, అస్సలు ఎక్కువ టైం కూడా పట్టదు. Thank you for watching this video.